ఏడిసు దోమ, అయ్యో ఏడిసు దోమ, అది గుట్టిందంటే అయ్యో రామ, అయ్యో ఏడిసు దోమ.
అయ్యో ఏడిసు దోమ, అది గుట్టిందంటే అయ్యో రామ, అయ్యో ఏడిసు దోమ.
అయ్యో ఏడిసు దోమ, గుట్టిందంటే అయ్యో రామ, అయ్యో ఏడిసు దోమ.
అర్రే! అయ్యో ఏడిసు దోమ, అది గుట్టిందంటే అయ్యో రామ, అయ్యో ఏడిసు దోమ.
దోమ ఏడుంటదంటే, అరే పాత పాత టైర్లల్లా, పాత పాత టైర్లల్లా, పాత కొబ్బరి చిప్పలల్లా, పాత బోర్లు చిప్పలల్లా, కూలర్లో నీళ్ళ, కూలర్లో నిలువ నీళ్ళు, ఒక్క దోమ పుడుతుందన్న, అరే ఒక్క దోమ ఉంటదన్న, చెప్పకుండా కుడుతుందన్నా.
రామ రామ. రామ రామ. రామ రామ. అయ్యో రామ. రామ రామ. అయ్యో రామ. రామ రామ. అయ్యో రామ. ఓ చెప్పి కుట్టదు మరి.
చెప్పి కుట్టది. మరి దినం తప్పి దినం 300 గుడ్లు పెడతదన్నా.
అబ్బబ్బబ్బబ్బ, ఒకటి కాదు, రెండు కాదు, 300 గుడ్లు పెడుతుంది.
ఒకటే దోమ రోజు దినం తప్పించి దినం 360 గుడ్లు పెడితే మన పరిస్థితి ఏంది?
అబ్బా.
మరి అయ్యో ఏడిసు దోమ.
అది పుట్టిందంటే అయ్యో రామ, అయ్యో ఏడిసు దోమ.
ఏయ్!
అయ్యో ఏడిసు.